ఇస్తాలే feed.
This is a very proud and prestigious moment for the BEd College of Sri Krishna Devaraya University అండి. From our university, BEd College, about 45 students have been selected for Mega DSC teachers positions as well as the police recruitment board, police constables positions. వీళ్ళందరికీ మేము కంగ్రాచులేషన్స్ చెప్పి ఆల్ the best చెప్పడానికి ఇది ఒక సెలబ్రేషన్ లాగా బీఈడి కాలేజ్ వాళ్ళు చేస్తున్నారు. Because ఇంత లార్జ్ స్కేల్లో రిక్రూట్మెంట్ జరగడం కాలేజ్ నుంచి ఇది మొదటిసారి. I'm also wishing all the teachers and constables a very good luck. Congratulations and very good luck. And I'm congratulating our teachers also who have shaped them, guided them and motivated them to secure jobs in such large scale. వీళ్ళే కాకుండా SK University as a whole మాకు దాదాపు మోర్ దాన్ 100 స్టూడెంట్స్కి మెగా డిఎస్సిలో సీట్స్ వచ్చిన, సెలెక్ట్ అయినారు అని విన్నాము. త్వరలో వాళ్ళందరికీ కూడా ఒక సెలబ్రేషన్ అరేంజ్ చేసి ప్రిన్సిపల్ గారి ద్వారా మేము ఒక ఫంక్షన్ చేయాలని ఆలోచన ఉంది. And I once again wish all the best to all the teachers and constables and also the BEd College of Sri Krishna Devaraya University very best. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి పొజిషన్స్ కోసం ఇలాంటి పదవులు తీసుకునేదానికి వీళ్ళు మోటివేట్ చేసి స్టూడెంట్స్ని ప్రాపర్గా ట్రైన్ చేసి పర్సువేట్ చేస్తారని ఆశిస్తున్నాను. All the best. Thank you.
ఇటు సైడ్ రా బాబు.
నా పేరు డాక్టర్ పి రాజేశ్వరి. బీఈడి విద్యా కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మా కళాశాలలో 35 మంది విద్యార్థులు ఉపాధ్యాయులుగాను అలాగే ఏపీ కానిస్టేబుల్ ఉద్యోగాల్లోనూ విజయాన్ని సాధించారు. ఈ విజయాన్ని సాధించినందుకు గుర్తుగా ఈ విజయకేతన అభినందన సభను మా కళాశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఉపకులపతి వీసీ గారికి, అలాగే రిజిస్ట్రార్ గారికి, అలాగే రెక్టార్ గారికి, వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విద్యార్థులందరూ ఎంతో శ్రమతో, ఎంతో ఓపిక, పట్టుదల, దృఢ నిశ్చయముతో, అకుంఠిత దీక్షతో ఎంతో కృషి చేశారు. 2018 నుంచి విద్యార్థులందరూ ఈ డిఎస్సిలో ఉపాధ్యాయ ఉద్యోగాన్ని సాధించడానికి ఎంతో కృషి చేసి ఎంతో ఉత్తమమైనటువంటి ర్యాంకులను మన రాష్ట్రములోనే శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఉత్తమ ప్రతిభను కనపరుస్తూ ఉత్తమమైనటువంటి ర్యాంకులను సాధించినందుకు మాకెంతో గర్వముగా ఉంది. వారందరికీ పేరు పేరున నా యొక్క అభినందనలు. అలాగే ఈ కళాశాలలో రాబోయేటువంటి చాలామంది ఉపాధ్యాయులుగా ఎంతోమంది చేరాలని, ఇంకా చాలామంది వీళ్ళను స్ఫూర్తిగా తీసుకొని ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి విలువలతో ఉత్తమ భవిష్యత్తును అధిరోహించాలని మనసా వాచ హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Assistant professor, University College of Education. గత కొన్ని సంవత్సరాలుగా 2017 నుంచి 2024 వరకు ఈ 2000 మెగా డిఎస్సిలో ఉద్యోగం సాధించినటువంటి, విజయకేతనం ఎగురవేసినటువంటి మా బీఈడి విద్యార్థుల యొక్క సిన్సియారిటీకి మేమందరూ కూడా ఈరోజు చాలా అభినందనలు తెలియజేస్తున్నాము. వాళ్ళు బీఈడి కళాశాలలో, విద్యా కళాశాలలో వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు సాధించారు అని అంటే, ఈరోజు ఉద్యోగాలు సాధించిన ప్రతి ఒక్కరూ కూడా కాలేజీకి ఎంతో సిన్సియారిటీగా, వాళ్ళ యొక్క సిన్సియారిటీ, వాళ్ళ యొక్క పంక్చువాలిటీకి ఇది ఒక నిదర్శనం. కాబట్టి వీళ్ళందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పదవులు ఎన్నో ఆశీర్వదించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియ
పేరు డాక్టర్ కమతం శివానంద. నా సబ్జెక్ట్ ఫిజికల్ ఎడ్యుకేషన్. బీఈడి కాలేజీలో దాదాపు 25 మంది ఈరోజు మెగా డిఎస్సిలో ఉత్తీర్ణులై ఉద్యోగాలు సాధించడం అనేది జరిగింది. ఈ బీఈడి కాలేజ్ అనేది రాయలసీమలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతమైన అనంతపూర్ జిల్లాలో స్థాపించబడింది. ఈ విశ్వవిద్యాలయము ఎంతోమంది నిరుద్యోగుల్ని ఉద్యోగులుగా అందించి కీర్తి ప్రతిష్టల్ని కొన్ని సంవత్సరాలుగా నెలకొల్పుతూనే ఉంది. ఇక్కడ మా దగ్గర విద్యార్థులు ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని తరగతులకు చక్కగా హాజరై ఎంతో జ్ఞానాన్ని సంపాదించి, మా ఉపాధ్యాయులందరి చేత ఎంతో జ్ఞానాన్ని సంపాదించి, ఆ జ్ఞానం ద్వారా ఈరోజు మెగా డిఎస్సిలోనే 25 మంది ఉద్యోగాలు సాధించడం అనేది జరిగింది. అలానే ఏపీ పోలీస్ కానిస్టేబుల్ నియామకాల్లో కూడా దాదాపు 6 మంది విద్యార్థులు మా ఎస్కే యూనివర్సిటీలోని బీఈడి కాలేజీ నుంచినే ఎన్నిక కావడం జరిగింది. ఇది ఒకరిద్దరు కృషి కాదు, ఈ బీఈడి కాలేజీలో ఉన్న ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాల యొక్క కృషి, అలానే వారి తోటి విద్యార్థి మిత్రులందరి కృషి, అలానే ముఖ్యంగా వారి తల్లిదండ్రులు చేసుకున్న గొప్ప వరంగా ఈరోజు విద్యార్థులందరికీ ఉద్యోగాలు రావడం అనేది జరిగింది. అందుకు మేము ఉపాధ్యాయులుగా చాలా గర్విస్తున్నాము. మా విద్యార్థులు ఇంకా మరిన్ని ఉత్తమ స్థానాలకు ఎదిగి రాష్ట్ర ప్రభుత్వం చేత మన్ననలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు బీఈడి కళాశాలలో ఒక అద్భుతమైన ఫంక్షన్ జరిగింది, సెలబ్రేషన్ అనొచ్చు. ఈ విజయకేతన సభ నిర్వహించడానికి కారణం మా స్టూడెంట్స్ ఈ చరిత్రలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా దాదాపు 40 మంది పైగా డిఎస్సిలో ఉత్తీర్ణై వాళ్ళు టీచర్లు కాబోతున్నందుకు మేము టీచర్స్కి కంగ్రాచులేట్ చెప్తున్నాను. వాళ్ళు అలాగే the students who perform well also I congratulate them. అదే స్ఫూర్తితో ప్రజెంట్ ఉన్న స్టూడెంట్స్ కూడా అదే విజయకేతనం ఎగరవేస్తారని ఆశిస్తూ, అలాగే మా రెండు యూనిట్లు ఉన్నాయి మా దగ్గర, 50 50 స్ట్రెంత్. ఇప్పుడు అడ్మిషన్స్ కూడా విరివిగా జరుగుతుంది, ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయింది. సో ఈ స్టూడెంట్స్ అందరూ ఎవరైతే క్వాలిఫై అయ్యారో డిఎస్సిలో ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ బీఈడీలో వాళ్ళు ఈ కోర్సును జాయిన్ అయ్యి, ఇంకా అలాగే మన minister, honourable minister of education HRD Nara Lokesh గారు చెప్పారు ఎవ్రీ ఇయర్ డిఎస్సి ఉంటుందని. దానికి ప్రతి ఒక్కరూ సన్నద్ధం అవ్వాలని కోరుకుంటూ అలాగే ఈ అవకాశం ఇచ్చే అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
నా పేరు doctor P Bhaskar, assistant professor biological sciences in SK University College of Education. చాలా కాలం నిరీక్షణ తర్వాత ఇచ్చినటువంటి ఈ మెగా డిఎస్సి మరియు ఏపీ కానిస్టేబుల్, పోలీస్ కానిస్టేబుల్ 2025కు సంబంధించి మా కళాశాల నుండి ఎక్కువ మంది విద్యార్థులు విజయాన్ని సాధించడం అనేది మా ఉపాధ్యాయుల పరంగా కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, అదేవిధంగా vice chancellor madam, rector, registrar పరంగా మేమంతా గర్వకారణంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈసారి వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్స్ ఒకసారి గమనిస్తే చాలా క్లిష్టతరంగా రావడం అనేది జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 3 నుంచి 5 లక్షల వరకు అప్లికేషన్లు అనేవి వస్తూ ఒక్కొక్కరు 5 నుంచి 6 పోస్టుల వరకు పోటీ పడడం అనేది జరిగింది. ఇందులో మన యూనివర్సిటీ కళాశాలలో ఒకే అతనే ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్లో, తర్వాత టీజీటీలో, తర్వాత పీజీటీలో ఇట్లా 6 పోస్టులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా రెండవ ర్యాంకును సాధించి మన యొక్క కళాశాల యొక్క కీర్తి ప్రతిష్టను ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకొని రావడం అనేది జరిగింది. ఇది మాకందరికీ కూడా చాలా ఆదర్శం. అదేవిధంగా రాబోయేటటువంటి సంవత్సరాల్లో చేరబోయేటటువంటి విద్యార్థులకు కూడా ఇది ఇంకా ఉత్సాహాన్ని అనేటటువంటిది ప్రేరణ నింపి మా కళాశాల ఉన్నతిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. సెలవు తీసుకుంటాను.
నా పేరు తలారి సురేష్, అనంతపూర్ డిస్టిక్కి చెందినవాడిని, టౌన్ సిటీ నుంచి వచ్చాను. నాకు ఈ డిఎస్సిలో DSC 2025 mega డిఎస్సిలో district first rank, state second rank వచ్చింది. ఫిజికల్ సైన్స్లో state first, second rank, district first rank వచ్చింది. సో ఈ నా ప్రయాణంలో మాకు ఈ డిఎస్సి అచీవ్ చేయడానికి మా బీఈడి కాలేజ్ ఎంతగానో హెల్ప్ చేసింది. మాకు స్టడీస్లో కానీ చాలా క్రమశిక్షణలో కానీ అన్ని విధాలుగా మాకు సపోర్ట్ ఇచ్చి ఇక్కడ సబ్జెక్ట్ బాగా నేర్పించింది. దానివల్ల మేము తర్వాత వెళ్ళి బాగా కోచింగ్ తీసుకొని తర్వాత బాగా ప్రాక్టీస్ చేసి మేము ఈ ర్యాంకులు సాధించగలిగాము. ఇలా మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ మంచి ర్యాంకులు అన్నీ వచ్చి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని సపోర్ట్ చేసిన మా ఉపాధ్యాయులకు, వీసీ మేడం, అనిత మేడం గారికి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో ఈరోజు ఈ సభ జరగడం, ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా నెక్స్ట్ డిఎస్సి పడుతుంది అంటున్నారు. సో మా జూనియర్స్ కూడా అదే కసితో, పట్టుదలతో మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
నా పేరు రొడ్డా శ్రీనివాసులు. మా నాన్న వచ్చేసి చేనేత పనిచేస్తాడు. నేను యాక్చువల్గా 2018 నుంచి ఈ టీచర్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాము. నాకు 2018లో రైల్వే జాబ్ వచ్చింది, 2019లోనూ రైల్వే జాబ్ వచ్చింది. అయినా సరే నా టీచర్ మీద ఉన్న ప్రొఫెషన్స్ 2019లో జరిగిన ఏపీడిఎస్సి నోటిఫికేషన్ నేను ఎస్జిటికి ట్రై చేశాను. అప్పుడు నాకు హాఫ్ మార్క్లో మిస్ అయింది. దాని తర్వాత అలా నేను నిరుత్సాహపడకుండా ఈ 5 ఏళ్ళు నోటిఫికేషన్ ఎదురు చూస్తూ చూస్తూ అలాగే చూస్తూనే 2025లో నోటిఫికేషన్ వచ్చేసరికి అప్పటికి నేను పూర్తిగా బేస్ అందరినీ స్ట్రాంగ్ చేసుకున్నాను. నా ఇప్పుడు మహావృక్షం నాకు 6 జాబ్లు వచ్చాయి సార్. ఇప్పుడు డిఎస్సిలోనే 5 వచ్చాయి, రైల్వే కలిపితే 6 జాబ్లు వచ్చాయి. నేను బేస్ మాత్రమే స్ట్రాంగ్గా చేసుకున్నాను సార్. నేను యాక్చువల్గా 45 రోజులు అంటే అందరూ చాలా తొందరగా పెడుతున్నారు, టైము నాకు సరిపోదు అంటున్నారు. కానీ 45 రోజులు అనేది నాకు ఎక్కువైంది సార్. నేను ఆ 45 రోజుల్లోనే 6 సబ్జెక్టులకు సంబంధించి డిఎస్సి జాబ్స్ సాధించానంటే మీరు లెక్కేసుకోండి నేను ఎంత బేస్ ఎంత స్ట్రాంగ్ ఉంటే ఆ లెవెల్లో మార్క్స్ అనేది వచ్చింటాయి. ర్యాంక్స్ కూడా నాకు డిస్టిక్ వైజ్ 5 వచ్చింది, 14 వచ్చింది, 21 వచ్చింది. అండ్ జోనల్ వైజ్ 8వ ర్యాంక్ వచ్చింది, అండ్ స్టేట్ వైడ్ 19వ ర్యాంక్ వచ్చింది సార్. అయినప్పటికీ బేస్ స్ట్రాంగ్ ఉంటే మనం ఎప్పటికైనా సరే మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా అవకాశం వస్తుంది. ఆ అవకాశం మనం సద్వినియోగం చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా మీరు ఎన్ని జాబ్లు అయినా సరే సాధించగలరు. కానీ బేస్ లేకుండా అప్పటికప్పుడు మేము ప్రిపేర్ అవుతాము, జాబ్ కొడతాము అని వస్తే ఒక జాబ్ రావడం కూడా ఇప్పుడుండే జనరేషన్లో కష్టం సార్. నేనేం చెప్తున్నానంటే మీకు టైం అనేది ఇన్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయండి. ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా అది యూజ్ అయితే అవుతుంది. వెనక్కి అయితే అది వేస్ట్ అయితే కాదు, కంపల్సరీగా యూజ్ అవుతుంది. నేను ఒక చేనేత కుటుంబం నుంచి వచ్చి నాకు ఇంట్లో సిచ్యువేషన్స్ కూడా సరిగా లేవు, అప్పులు ఉన్నాయి. అండ్ మా డాడీ పని చేసే సిచ్యువేషన్లో కూడా లేడు. మా డాడీకి పక్షవాతం ఉంది. నేను అది మేనేజ్ చేస్తూనే మా డాడీ కోసం బెంగళూరు తిరుగుతూనే ఇక్కడ నేను డిఎస్సికి అనేది ప్రిపేర్ అవ్వడం. జనవరి, నేను ఫిబ్రవరి మార్చిలో మా డాడీ కోసం బెంగళూరు తిరిగాను. ఏప్రిల్ టు జూన్ మాకు డిఎస్సి నోటిఫికేషన్ అండ్ ఎగ్జామ్స్ అన్నీ జరిగిపోయాయి ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో. నేను అప్పటికప్పుడు చదవడం కష్టమయ్యేది, కానీ బేస్ అనేది చాలా స్ట్రాంగ్గా చేసుకున్నా. ఈ 5 సంవత్సరాల్లో నేను బేస్ ఎంత స్ట్రాంగ్గా చేసుకున్నానంటే ఒక నలుగురికి గైడెన్స్ ఇచ్చేలాగా నేను బేస్ చేసుకున్నాను. దాంతోనే వీళ్ళు నా తోటి ఛాత్రోపాధ్యాయులకు కూడా నేను సజెషన్స్ ఇచ్చి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది చెప్పి వాళ్ళని కూడా మోటివేట్ చేసి స్కూల్ అసిస్టెంట్లుగా తీర్చిదిద్దడానికి కొంచెం కొంచెం సలహాలు ఇచ్చాం. నా రూమ్లో నాతో పాటు ఇంకా నలుగురికి వచ్చింది. వాళ్ళ నలుగురు కూడా బెస్ట్ పొజిషన్లోనే ఉన్నారు. స్టేట్ ర్యాంకర్ అయినా సరే, మన సాయి నాలుగో ర్యాంకర్ అయినా సరే. ఇంత చాలా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. నేను thank you so much sir.